Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం పత్తిపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు రెండవ రోజు. ఈరోజు రెండవ రోజు రెండు పళ్ళ విభాగం పోటీలు నిర్వహించారు. ఆ రెండు పళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. బోయిన నాగరాజు యాదవ్ గారు, రేపల్లె గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి ఇవి. కృష్ణార్జున ఈ గిత్తల పేరు వచ్చేసి.
నిన్నెవరో ఒక ఆయన పేపర్ బుక్ రాస్తాను.
ఈ గిత్త వచ్చేసి టచ్ పళ్ళ విభాగంలోనే ఉందండి. ఇంకా పళ్ళ వేయలేదు, టచ్లోనే ఉంది. ఇది టచ్ పళ్ళ గిత్త ఇది.